నమస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ ఓటమి తర్వాత ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రక్షాళనపై శ్రీకారం చుట్టారంటే ప్రస్తుతం వైసీపీ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట అవుననే సమాధానం వినిపిస్తుంది. ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఎవరిని కలుసుకోడు అంటే ఆయన కలవడానికి వెళ్ళేందుకు పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీ ఏదైతే ఉందో ఆ కోటరీ వద్దే బ్రేక్ పడేది. ఆయన కలవడానికి కూడా ఆ కోటరీ సహకరించేది కాదు అన్న విమర్శలు సర్వత్రా వినిపించినటువంటి నేపథ్యంలో మొన్నటి ఓటమి తర్వాత ఇక పార్టీ నేతలకు జగన్మోహన్ రెడ్డి అందుబాటులో ఉంటున్నారు. గత కొద్ది రోజులుగా కూడా తాడేపల్లిలోని తన నివాసంలో వచ్చినటువంటి కార్యకర్తలను కూడా ఆప్యాయంగా, ఆత్మీయంగా పలకరిస్తున్నారు. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం చూస్తాం. పులివెందుల్లో కూడా తన సొంత నియోజకవర్గంలో దాదాపు 3 రోజుల పాటు ప్రజలతో మమేకమయ్యారు. అదేవిధంగా తాడేపల్లిలో తన నివాసంలో ప్రజా దర్బార్ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నారు. అంటే కొత్త గవర్నమెంట్కు హనీమూన్ పీరియడ్ 6 నెలలు ఉన్నప్పటికీ కూడా అంటే వాళ్ళను అంటే 6 నెలల వరకు డిస్టర్బ్ చేయొద్దు అనుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనూహ్యంగా పార్టీ నేతలపై దాడులు, పార్టీ కార్యకర్తల హత్యలు, హత్యాయత్నాలు, అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల ధ్వంసంపై కూడా ఇక జగన్మోహన్ రెడ్డి ఉపేక్షించకుండా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళారు. పార్టీ కార్యకర్తలు, పార్టీ నేతల కుటుంబాలకు అండగా ఉంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతానికి ఇప్పటికే ఆయన చుట్టూ ఏదైతే ఉందో కోటరీ అని ఆ పార్టీ నేతలు బహిరంగంగా విమర్శలు చేస్తున్నారో ఆ కోటరీని కూడా పూర్తిగా పక్కన పెట్టినట్లు తెలుస్తుంది. ఆ కోటరీ ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తాడేపల్లిలో దాదాపు ఇప్పుడు కనపడడం లేదని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. సో ఆ కోటరీని దాటి బయటకు వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. ఇక పార్టీని ప్రక్షాళన చేసే దిశగా ఆయన కసరత్తు మొదలు పెడుతున్నారని చెప్పుకోవచ్చు. ఏపీలో బైఫర్గేషన్, జిల్లాల బైఫర్గేషన్ తర్వాత 26 జిల్లాలు ఉన్నాయి. వీటిలో ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కమిటీలు ఏవైతే ఉన్నాయో జిల్లా అధ్యక్షులు కావచ్చు, టౌన్ అధ్యక్షులు కావచ్చు, ఇతరత్ర పార్టీ కార్యవర్గం కావచ్చు, మండల గ్రామ పార్టీ అధ్యక్షులు కూడా ఉన్నారో లేరో తెలియని పరిస్థితుల్లో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఆ ప్రక్షాళన దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగులేస్తున్నారని కూడా పార్టీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అందులో భాగంగా ప్రస్తుతం 26 మంది జిల్లా అధ్యక్షులు ఉన్నారు. వీరిలో సగానికి పైగా అంటే లేచిపోవాల్సిందని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. అంటే దాదాపు 13 మందిని మార్చేటువంటి అవకాశం ఉంది. కొత్త వాళ్ళని నియమించారు. అది కూడా యాక్టివ్గా పార్టీలో మొదటి నుంచి కూడా పనిచేసినటువంటి, కష్టపడి పనిచేసినటువంటి వాళ్లకు ప్రియారిటీ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా పూర్తిగా ప్రక్షాళన చేసి వచ్చే ఎన్నికలకు పార్టీ క్యాడర్ను సంసిద్ధం చేయాలని కూడా జగన్ లక్ష్యంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ మధ్యన అందరితో మమేకమవుతూ ముందుకెళ్తున్నారు. వినుకొండలో రషీద్ కుటుంబం తమ పార్టీకి చెందినటువంటి కార్యకర్తను టీడీపీ నేతలు హత్య చేయడంతో కూడా ఆ కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి పరామర్శించడమే కాకుండా ఈ హత్యాకాండకు నిరసనగా గత నెల 24న ఢిల్లీలో కూడా జగన్ ధర్నా చేశారు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం కీలక నేతలకు, పార్టీలోని సీనియర్ నేతలు, అదేవిధంగా కీలక నేతలకు జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇస్తారని కూడా తెలుస్తుంది. ముఖ్యంగా అందులో భాగంగా గుంటూరు నుంచే ఆ ప్రక్షాళన మొదలుపెట్టే అవకాశం ఉంది. గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రస్తుతం మూడు జిల్లాలుగా ఉన్నాయి. గుంటూరుతో పాటు మాచర్ల, పల్నాడు ఈ మూడు జిల్లాలు కూడా ఉన్నాయి. అంటే బాపట్లతో పాటు బాపట్లలో మేరుగు నాగార్జున మాజీ మంత్రిని కూడా నియమించే అవకాశాలు ఉన్నాయని కూడా స్పష్టంగా చెప్తున్నారు. అదేవిధంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాజీ ఎంపీని గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా నియమించే యోచనలో ఉన్నారు. అదేవిధంగా మాచర్ల విషయానికి వస్తే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పేరు కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. అంటే సామాజిక సమీకరణల ఈక్వేషన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు, అదేవిధంగా ఓసీ సామాజిక వర్గాలకు కూడా అంటే వాళ్ళపై కూడా దృష్టి పెట్టారు. వాళ్ళకు సమ ప్రాధాన్యత ఇవ్వాలని కూడా భావించారు. కొన్ని వర్గాల వారు జగన్మోహన్ రెడ్డికి దూరమయ్యారు. సంక్షేమ పథకాల విషయంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలు, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీలు అని జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను వాళ్ళకే ఎక్కువగా ఇవ్వడం వల్ల కొన్ని సామాజిక వర్గాలకు దూరమయ్యారన్న అపవాదు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి బయటపడేందుకు ఆయన వ్యూహాత్మకంగా ముందుకు అడుగులేస్తున్నారు. ముందుగా ఎందుకంటే ప్రస్తుతం టీడీపీని కూటమి 160 సీట్లతో బలంగా ఉంది కాబట్టి టీడీపీ కూటమిని ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి కింది స్థాయి నుంచి కూడా పార్టీ ప్రక్షాళన షురువు అయిందని చెప్పుకోవచ్చు. గతంలో అంటే 2009లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత 2014 వరకు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ప్రస్తుతం కూడా అదే ఈ 5 ఏళ్ళు కూడా, వచ్చే 5 ఏళ్ళు కూడా అదే అటువంటి పరిస్థితుల్లో పార్టీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇటు కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ పార్టీ ప్రక్షాళన చేసుకుంటూ పార్టీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిపై భుజస్కంధాలపై ఉందని కూడా వైసీపీ నేతలు చెబుతున్నారు. మరొక 1.5 అంటే సంవత్సరం, సంవత్సరంన్నరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. స్థానిక సంస్థల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా కౌన్సిలర్లు, కార్పొరేటర్ల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. సో వీటన్నిటిని కూడా అంటే ఈ భారీ డిజాస్టర్ తర్వాత వీటన్నిటిపై కూడా దృష్టి సారించాలంటే క్యాడర్ను ముందుగా అంటే క్యాడర్లో ఆత్మవిశ్వాసం నింపడంతో పాటు వాళ్ళను క్యాడర్ను సన్నద్ధత చేసేటువంటి అవకాశం తీసుకుంటున్నారు. సో ఇందులో భాగంగానే ఆయన పార్టీ పటిష్టతకు కృషి చేస్తున్నారు. పార్టీ నుంచి మొదటి నుంచి కష్టపడినటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో ఆ నేతలకు పార్టీ బాధ్యతలు అప్పగించబోతున్నట్లు కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా పట్టణ, మండల, గ్రామ శాఖ అధ్యక్షులతో పూర్తిగా కమిటీలు వేసి ఆ కమిటీల తర్వాత వచ్చేటువంటి సంవత్సరంన్నర, ఏడాదిన్నర తర్వాత వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా ఎదుర్కొనేందుకు కూడా క్యాడర్ను సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద కోటరీ లేకుండా జగన్మోహన్ రెడ్డి నేరుగా కార్యకర్తలు, పార్టీ నేతలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో త్వరలోనే ఆయన ప్రజల్లోకి వెళ్లేందుకు భారీ స్కెచ్ కూడా రూపొందించుకుంటున్నారు. ముఖ్యంగా ఓదార్పు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లేందుకు ఆయన ఇప్పటికే డిసైడ్ అయ్యారు. పార్టీ నేతల పై జరుగుతున్న దాడులు, కార్యకర్తలపై జరిగినటువంటి హత్యలకు ఆ కుటుంబాలను, హత్యలు జరిగినటువంటి కుటుంబాలను ఆదుకునే విధంగా ఆయన ఆ ప్రజల్లోకి ఓదార్పు యాత్ర ద్వారా వెళ్ళబోతున్నారు. అట్ that same time ప్రజా సమస్యలపై కూడా నిరంతరం అలుపెరగని పోరాటం దిశగా ఆయన ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ అమలు కానటువంటి హామీలు తెలంగాణ టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది, కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అందులో భాగంగానే 6 గ్యారంటీస్ అమలుపై కూడా ఆ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలాగా కూడా భారీ నిరసనలకు, భారీ ధర్నాలకు కూడా ఆయనకు ప్లాన్ చేసుకున్నటువంటి ఉందని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా భారీ డిజాస్టర్ అంటే భారీ ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా ప్రక్షాళన చేసే దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగులు పడుతున్నాయి. దీంతో క్యాడర్లతో పాటు పార్టీ నేతల్లో కూడా జోష్ నెలకొందని కూడా వైసీపీ కొంతమంది ముఖ్య నేతలు చెబుతున్నటువంటి మాట.